నా పేరు తాటిపల్లి శ్రీనివాస్, నేను గ్రామ పార్టీ అధ్యక్షుడిని, టీఆర్ఎస్ BRS పార్టీ. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఈరోజు మునుపటి కన్నా ఎక్కువ సంఖ్యలో ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ప్రశాంతాన్ని చేసిన అభివృద్ధిని వివరిస్తూ ముందుకు సాగుతున్నాం. ఇవాళ మా దొన్కల్ గ్రామంలో ఎన్నో పథకాలు సుమారుగా పదిహేను కోట్ల పదహారు కోట్ల అభివృద్ధి పనులు చేసిండు. కుల సంఘాలనేమి, సీసీ రోడ్లేమి, రైతులకైతే ఇలా చెప్పలేని ఆనందంతో రైతులు ఉన్నారు. ఎన్ని కాంగ్రెస్ పార్టీ ఉచిత హామీలు ఎన్ని ఇచ్చినా ఈరోజు కర్ణాటకలో ప్రజల్ని చూస్తున్నాం, ప్రజలంతా చైతన్యవంతులయ్యారు. కర్ణాటకలో వాళ్ళు ఇచ్చిన హామీలు ఏమైనాయి? కర్ణాటకలో ఉచిత హామీలు ఇచ్చి గద్దెనెక్కి ఈరోజు అక్కడ ఎంత ఇబ్బందులు, రైతుల్ని ఏ విధంగా ఇబ్బందులు పాలు చేస్తున్నారు, మహిళల్ని ఏ విధంగా ఇబ్బందులు పాలు చేస్తున్నారు అని ప్రజలందరూ గమనిస్తున్నారు. దానిని మేమందరం ప్రజల్లోకి వివరిస్తూ ప్రశాంత్ అన్న చేస్తున్న అభివృద్ధిని కూడా వివరిస్తూ ముందుకు సాగుతున్నాం. ఈసారి ప్రశాంత్ అన్న గెలిపే గెలిపే లక్ష్యంగా గెలిపే లక్ష్యంగా ముందుకు సాగుతాం. ప్రజల్లో కూడా చైతన్యం ముందు వాళ్ళు పక్కదో ఉచిత హామీలు అని చెప్పేసి మహిళల్ని కానీ రైతుల్ని కానీ ప్రలోభ పెట్టిన పాట మాట వాస్తవమే. కానీ ఈ మధ్యలో మేము ఒక వారం రోజుల నుంచి క్యాన్వాసింగ్ స్టార్ట్ చేసి నుంచి ప్రజల్లో కూడా చైతన్యం వచ్చింది. ఈరోజు కర్ణాటకలో వాళ్ళు ఉచిత హామీలు ఇచ్చి ఏ విధంగా మోసం చేసారు రైతుల్ని, ఇవాళ బస్సు ప్రయాణం అని చెప్పేసి అక్కడ ఏ విధంగా ఇబ్బందులు పాలు చేస్తున్నారు, ఈరోజు నీటి పన్ను అక్కడ ఎట్లా వసూలు చేస్తున్నారు అని చెప్పేసి ఈరోజు ప్రజలకు తీసుకెళ్ళాం. వాళ్ళు కూడా చైతన్యవంతులు అయ్యారు. బంపర్ మెజార్టీతో ప్రశాంత్ అన్నని గెలిపించే బాధ్యత మేము కాదు, ప్రజలు తీసుకొని వాళ్ళ ఇంట్లో అందుతున్న సంక్షేమ పథకాలు. ఈరోజు ఆంజనేయ స్వామి గుడి లేని ఊరు లేదు, ప్రశాంత్ అన్న సంక్షేమ పథకాలు అందని ఇల్లు లేదనే విధంగా ఈరోజు ప్రజలే మాత్రం చెప్తున్నారు. చాలా చైతన్యం వచ్చేసింది. రానున్న రోజుల్లో బంపర్ మెజార్టీతో ప్రశాంత్ అన్న గెలిపించి మళ్ళీ ప్ర ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గర కూర్చుండబెట్టే బాధ్యత ప్రజలే తీసుకుంటున్నారు. ఈరోజు చాలా బ్రహ్మాండంగా అవుతుంది ప్రచారం. ఇక్కడ దొనకల్ గ్రామంలో అయితే మునుపు మేము మండల్లోనే రెండు వేల పద్దెనిమిదిలో మేము మండల్లోనే ప్రథమ స్థానం నాలుగు వందల డెబ్బై ఓట్ల మెజార్టీ తీసుకొచ్చినాం. ఈసారి ఖచ్చితంగా ఆరు ఏడు వందల మెజార్టీ ప్రశాంత్ అన్నకి ఇస్తాం. ఈరోజు ప్రశాంత్ అన్న అందరు అన్ని వర్గాలను ఆదుకున్న నేత. కుల సంఘాలు అయితే ప్రతి గ్రామంలో మా మా విలేజ్లో సుమారు ఒక పదహారు పద్దెనిమిది కుల సంఘాలు ఉంటాయి. ఎవరిని మిస్ చేయకుండా అడిగిందే తడవుగా ప్రతి ఒక్క కుల సంఘాలకు నిధులు మంజూ మంజూరు చేసిండు. ఆ కుల సంఘాలు ఇవాళ సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్నాయి. మేము ఆ కుల సంఘాల దగ్గరికి వెళ్ళినా కానీ వాళ్ళు ఒకటే మాట అంటారు, మా కుల సంఘం ఇచ్చిండు, మా ఇంట్లో పెన్షన్ వస్తుంది, మాకు రైతు బంధు వస్తుంది, రైతు బీమా వచ్చింది, మా ఇంట్లో ఎవరైనా చనిపోతే. ఆ విధంగా వాళ్ళే మేము పో పోతే సర్వే చేస్తే మొన్న వాళ్ళే చెప్తున్నారు ముందుకు వచ్చి, మాకు ఇవాళ బీడీ పెన్షన్ వస్తుంది, ఇవాళ వృద్ధాప్య పెన్షన్ వస్తుంది, విడో పెన్షన్ వస్తుంది, ఇట్లా అనేక సంక్షేమ పథకాలు అనేక సంక్షేమ పథకాలు చేసిన నేత కేసీఆర్ అని చెప్పేసి వాళ్ళు ఇవాళ గొప్పగా చెప్పుకుంటున్నారు. ఈరోజు ఎక్కడ ఎవ్వరు ఇవన్నీ బుట్టసూరు మాటలు మాట్లాడితే వినే పరిస్థితి లేదు. ఇవాళ బీజేపీ వాళ్ళు చెప్పినా బీజేపీ వాళ్ళు ఇవాళ పద్దెనిమిది రాష్ట్రాల్లో, మన భారతదేశంలో పద్దెనిమిది రాష్ట్రాల్లో వాళ్ళు అధికారంలో ఉన్నారు. మన ప్రక్కనే ఉన్న మహారాష్ట్రలో ఉన్నారు, ఈరోజు గుజరాత్లో ఉన్నారు. అక్కడ ఏం జరుగుతుంది ఈరోజు ప్రజలకు వివరిస్తున్నాం. మేము రైతులుగా ఈరోజు మేము ఇంతకుముందు తెలంగాణలో వలసవాదులుగా ఉండుంటిమి. మేమే గల్ఫ్ ప్రాంతాలకు కానీ బయట రాష్ట్రాలకు కానీ ముంబై కానీ వెళ్ళేటుంటుంది. ఇప్పుడు బయట నుంచి వాళ్ళే వచ్చి మా వ్యవసాయ పనులు యూపీ నుంచి వాళ్ళ యోగి యోగి అని చెప్పుకుంటున్నారు కదా వీళ్ళు, యోగి నెక్స్ట్ ప్రధానమంత్రి అని చెప్పుకుంటున్న బీజేపీ నేతలకు సవాల్ విసురుతున్నా. మీ యూపీ నుంచి వచ్చి ఇక్కడ మా వరి నాట్లు వేస్తున్నారు. మీ పక్కన మహారాష్ట్ర ప్రభుత్వంలో మీరు ఉన్నారు, వాళ్ళు వచ్చి ఇక్కడ వరి నాట్లు వేస్తున్నారు. మీ మహారాష్ట్రలో ఏం జరుగుతుంది? పెన్షన్ లేదు, కరెంటు లేదు, నీళ్లు లేవు, నిధులు లేవు, ఏమీ లేక వాళ్ళు వచ్చి ఇక్కడ మాకు చెప్తుంటే మేము తెలంగాణలో కలుపుకుంటే బాగుంటుండే, కేసీఆర్ ప్రభుత్వంలో మేము ఉంటే ఈరోజు మేము ఎంతో ఆర్థికంగా వృద్ధి చెందుతుంటిమి అని చెప్పుకుంటున్నారు. అవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ఎక్కడ ఈ ఉచిత హామీలు బుట్టసూరు మాటలకు ఎవ్వరూ నానే పరిస్థితి లేదు. ఈరోజు తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు అయ్యారు. రెండు వేల పద్నాలుగు ముందు ఒక నాణ్యం, ఈరోజు రెండు వేల పద్నాలుగు తర్వాత ఒక ఒక నాణ్యంగా ఈరోజు అభివృద్ధి చెందిర్రు. ఇవన్నీ షూట్బూట్ మాటలకు బుట్టసూరు మాటలకు లొంగే ప్రసక్తి లేదు. మేము ముందడికి వెళ్తుంటే మా కార్యకర్తలకి వాళ్ళు చెప్తారు, మీరు ఎందుకు తిరుగుతారు, మేము ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డికి వేస్తాం, మా ఇంట్లో అడగందే తడువుగా మాకు ఎన్నో పనులు చేసిండు, మేము ప్రశాంత్ రెడ్డిని బంపర్ మెజార్టీతో గెలిపించుకుంటాం, ప్రశాంత్ రెడ్డి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి దగ్గర ఉన్నాడు, మేము ఆయన ఒకటి అడిగితే మాకు పనులు చేసిండు, ఇలా సీఎంఆర్ఎఫ్ ఏమి, కళ్యాణలక్ష్మి ఏమి, ప్రతి ఒక్కటి సంక్షేమ పథకాలు ఇచ్చిన నేత ప్రశాంత్ రెడ్డి, ఇస్తున్న నేత కేసీఆర్ అని చెప్పేసి సగర్వంగా చెప్పుకుంటున్నాం. దీనికి ఎలాంటి సంశయం లేదు. ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి గారిని దొనకల్ గ్రామంలో గెలిపించుకుంటాం, అత్యధిక మెజార్టీ గెలిపించుకొని ప్రశాంత్ అన్నకు మేము సేవ చేస్తాం కార్యకర్తగా అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ.